చెప్పండి. చెప్పండి.
ఈరోజు
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వన మహోత్సవ కార్యక్రమాన్ని గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వనమహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మన స్వామి వివేకానంద సేవాశ్రమంలో కూడా మన చిన్నారుల యొక్క మధ్య ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని మనం కూడా జరుపుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా వనమహోత్సవం యొక్క ఉద్దేశం ఏంటంటే రాబోయే భావితరాల వారికి ఈ యొక్క పచ్చదనాన్ని అందించాలి అనే భావంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. పచ్చని చెట్లు, పచ్చని పంట పొలాలు, గలగలపాలే సెలయేర్లు ఇవన్నీ కూడా ప్రకృతి మనకి ఇచ్చినటువంటి సంపద. ఈ సంపదని భావితరాల వారికి మనం అందించాలి అనే తపనతో మనం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా చిన్నారులు తమ పుట్టినరోజు కానీ ఏదైనా ఒక అకేషన్ చూసుకొని ప్రతి ఒక్కరు ఒక మొక్క నాటితే అది కొన్ని కోట్ల మొక్కలు అయిపోతుంది సంవత్సరానికి. కేవలం మొక్కలు నాటడమే కాదు, వాటిని పరిరక్షించాలి. డైలీ నీరు పోసి వాటిని పరిరక్షించితే మన రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఒక హరితవనంలాగా, ఒక గ్రీన్ ఆంధ్రప్రదేశ్ లాగా మనం అంతా చేయొచ్చు. మీరందరూ కూడా ఒక కంకణం కట్టుకోండి. ఈ రోజు నుంచి మేమందరం మా పుట్టినరోజున ఒకటి కానీ రెండు కానీ మొక్కలు నాటుతాము, వాటిని పరిరక్షిస్తామనే ఒక లక్ష్యాన్ని మీరు ఏర్పరచుకోవాలి ఖచ్చితంగా. అలా చేస్తే మన మహానుభావులు కలగనటువంటి ఖచ్చితంగా ఈ యొక్క హరితాంధ్రప్రదేశ్ తయారవుతుంది, గ్రీన్ ఆంధ్రప్రదేశ్ తయారవుతుంది. ముఖ్యంగా ఈ మన యొక్క ఆంధ్రప్రదేశ్లో ఈ green city twenty nine percent మాత్రమే ఉంది. ఇది కనీసం యాభై పర్సెంట్ కింద తీసుకెళ్తే ఈ కాలుష్య నివారణ కూడా మనం చాలా నివారించడం వాళ్ళు అవుతాం. ఈ వాహనాల వల్ల కావచ్చు, నదుల వల్ల, పరిశ్రమల వల్ల మనం అంతా పొల్యూషన్, కాలుష్యం ఎక్కువైపోయింది. దీన్ని నిర్మూలించాలంటే మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటి వాటిని పరిరక్షించే బాధ్యత మనం తీసుకోవాలి ఖచ్చితంగా. అందరూ తీసుకుంటారా? అంటే ప్రమాణం చేయండి. మా పుట్టినరోజు మేమందరం కూడా
మా పుట్టినరోజు మేమందరం కూడా ఒక మొక్క నాటుతాము.
ఒక మొక్కను నాటుతాము, ఆ మొక్కకు నీరు పోసి
ఆ మొక్కలకు నీరు పోసి
వాటిని పరిరక్షించుకుంటాం.
వాటిని పరిరక్షించుకుంటాం.
Very good, right.